Are you sure you want to sell your father's land, Mom, You know my situation. You know my London restaurants in debt. You already sold everything we had. Let's keep this land. It's our only connection to India. Even if we live here for under fifty years, we'll still be foreigners to them. Hi, Dad. Where have you been, darling? I was at school. I've joined as a teacher. Teacher? Yes. Here. Hmm. We're all moving back to to England once this this this. land has been sold. Do you really want to live with this encourageable Indians? Are you out of your mind? I can't believe ఒక్క చేస్తున్నావు ఒక లోంటప్పుడు టీచర్ ని నా స్టూడెంట్ లైఫ్ లో కూడా చూడలేదు మన తర్వాత డిస్కస్ చేద్దాం మేడం నేను డిస్కస్ చేయట్లా తిడుతున్నాను అనవసరంగా కెలికినట్టున్నాను జస్సిక వచ్చి మూడు రోజులైంది తన నంబర్ తీసుకుని మన స్కూల్ వాట్సాప్ గ్రూప్ యాడ్ చేయాలి చేసావా లేదు అంటే నువ్వు క్లాస్ చెప్పడానికి పనికిరావు అడ్మినిస్ట్రేషన్ చూసుకోవడానికి పనికిరావు అంతే కదా గివ్ మీ అన్ ఆన్సర్ టైలో సర్ ప్రిన్సిపల్ టైలో మనోరల్ గుడ్ మార్నింగ్ సర్ ఆవిడెప్పుడు అంతే డోంట్ మైండ్ ఆన్సర్ మీ ఆన్సర్ మీ అంటారు ఆన్సర్ ఇస్తే నాకే ఆన్సర్ ఇస్తావా అని తిడతారు ఈగో నేను అందరి పిల్లల్ని కాపీ కొట్టనివ్వను ఎవరెవరికి ఆన్సర్ తెలియదు వాళ్ళని మాత్రమే కాపీ కొట్టనిస్తాను కనీసం అప్పుడేమో వాళ్ళ ఆన్సర్ తెలుసుకుంటారు కదా అందుకే పిలిచి సరే ఐ మిస్ అండర్స్ వన్ యూ ఆస్ట్ ఫై ఫోన్ నెంబర్ ఇట్స్ ఓకే నో ప్రాబ్లం కేట్ అవునండి మీ ఏ ఏరియా ఫ్రెంచ్ కాలనీ ఫ్రెంచ్ కాలనీ మా ఇంటి పక్కనే సో మీకు ఏ హెల్ప్ కావాలన్నా ప్లీజ్ డోంట్ హెసిటేట్ ఆస్క్ మీ మన ఏరియాలో మంచి వెజిటేబుల్ షాప్ ఉందా ఉంది మీ లండన్ లో కూడా టమాటాలు ఎర్రగానే ఉంటాయి ఆఫ్ కోర్స్ హలో గణపతి ఫ్రెంచ్ ఫ్రెండా ఏ బ్రిటిష్ రా

ఏంటి బాటిల్ మాములుగా క్రికెట్ కాడు తెలుసు బాటిల్ కాడు అదే కదా బాటిల్ కాడు ఏమే ఉంటది బాటిల్ కాడే కావాలి క్యారెట్ బీరకాయ ఇవేమి వద్దా బాటిల్ కాడ ఒకటే పది సంవత్సరాలుగా నేను ఈ వ్యాపారం చేస్తున్నామా ఇక్కడ ఉన్నవి అన్ని ఫ్రెష్ వెజిటోతి ఇచ్చాను తోటకూర ఇచ్చాను అలాగే బాటిల్ గాడు ఇస్తావు తీసుకుంటుంది ఇస్తాను కంగారు ఎందుకు తెలియకపోతే తెలియదు అని నిజంగానే బాటిల్ తెలియదు లేదు అదేంటో నాకు తెలుసు ఈ రోజు శుక్రవారం నేను వ్రతం బాటిల్ గాడు ముట్టుకోవద్దు అయితే ఓ పని అది ఎక్కడుందో చెప్పు

వాడికి తెలీదు నాకు నాకు తెలుసు అండి వాడికే తెలీదు నాకు తెలుసుగా ఓ గూగుల్ లో ఛై చేస్తున్నావు గూగుల్ నా దాంట్లో అసలు డేటా లేదు నేను మెసేజ్ చెక్ చేస్తున్నాను అంతే అదేంటబ్బా డేటా లేకుండా మెసేజ్ వచ్చే ప్లాన్ నాకు చెప్పు నేను వేసుకుంటా నార్మల్ మెసేజ్ రా నార్మల్ గుడ్ ఈవినింగ్ సార్ హలో మ్యామ్ మహేష్ కరెక్ట్ టైం కి రే వెళ్ళి బాటిల్ కార్డ్ తీసుకురారా ఏంటి సార్ బాటిల్ కార్డ్ రా చంటబ్బాయ్ వెళ్ళి తీసుకురా

వ్రతపోతే పోనివ్వండి ఆ బాటిల్ గాడెది తీసి చేయండి నాకు బాటిల్ గాడ కంటే వరద ముఖ్యా అన్న ఒక సరకాయవు రే ఇక్కడ ఏం జరుగుతుంది నువ్వు ఎగ్గేసుకొని వచ్చి సరకాయవు అంటను ఏం జరిగితే నాకేంటి నాకు సొరకాయ కావాలి అన్న ఓ సరకాయవు రే ఎలైట్ పీపుల్ మాట్లాడుకుంటున్నావు రే ఆడగాదురా gadra రే మేవురా ఏ చెన్నేనో నీకు బాటిల్ గాడ అంటే ఏంటో తెలుసా అది తెలుసుకొని ఏం చేయాలి నేను నాకు సరకాయే కావాలి అన్న సొరకాయ ఇవ్వు దకన్నా ఇవ్వు అన్న మర్యాదగా దకన్నా ఇవ్వు అన్న మరియదగా బాటిల్ గాడ్ తీసుకెళ్ళు అన్న ఎవడన్నాయుడు పిచ్చోలా మాట్లాడుతున్నాడు నీకు ఇదే నేను అడిగిన సొరకాయ్ బుజి ఇది బాటిల్ గాడ్ అవున్రా నీలాంటి వాళ్ళకి ఇది సొరకాయ్ మా లాంటి అలైట్ పీపుల్ కి ఇది బాటిల్ గాడ్ ఇది మీకు అర్థం అవ్వాలనే ఇంత అక్కడి నుంచి ట్రై చేస్తున్నా బుజ్జి అదే బుజ్జి బాటిల్ గాడ్ అన్నా అకౌంట్ లో అన్నా శ్రావణ శుక్రవారం మీకు బాటిల్ గడ్డ అంటే ఏంటో తెలియదు కదా లేదు బుజ్జి నాకు తెలుసు నాకు తెలుసు బుజ్జి అబద్ధం ఆడుతున్నాడమ్మా ఆడికి ఇచ్చు గాడు తప్ప ఏ గాడు తెలియదు రై డబుల్ రా ఏయ్ యాక్చువల్లీ బాటిల్ గడ్డ అంటే ఏంటో నాకు ఫస్టే తెలుసు వాడికి తెలుసా అని టెస్ట్ చేశా వాడికి తెలియదు పోవర్ ఫెలో వాడి వైపు ముందు దొరికిపోయాడు ఎలాగలా కవర్ చేయడానికి చూసినా కుదరలా పాటలు కాడంటే తెలియకుండా నవ్వేసింది నవ్వుసింది నవ్వేసింది నవ్వేసింది మీద కబ్జా చేస్తే కేసు ఏడమేంట్రా కలికాలం భూపతి పదివేల గజాల సైట్ అన్నావు ఏడు వేల గజాలే ఉంది ఏం చేయమంటావు అవునా సరే వదిలే నేను చూసుకుంటాను నడుస్తూ మాట్లాడుకున్నాం అన్న లైఫే ఒక పెద్ద డిప్రెషన్ లో ఉందన్న రోజు లేవాలంటే చాలా భయంగా ఉందన్నా లేవకరా ఎందుకు లేస్తున్నాం ఏదో జీవితం మొత్తం పోయినట్టు ఎందుకు ఫీల్ అవుతున్నాం ఈ ఒక్కలాండి పోతే మొత్తం పోయినట్టేనా చూడు వీడి ల్యాండ్ అనవసరంగా కబ్జా చేసి వీడిని డిప్రెషన్లోకి లోకి తోసేసానని నేను గిల్టీ ఫీల్ ఎలా చేయదు నీలాగా నన్ను ఎవరు టార్చర్ పెట్టలేదు తెలుసా అన్న నాకు ఇంకో ల్యాండ్ ఒకటి ఉందన్న దాని మీద మాత్రం కన్నయ్యొద్దన్న అది ఎక్కడ ఉందిరా ఊరుకోనా అందుకు సపోజ్ మా వాళ్ళు మళ్ళీ నీ ల్యాండే కబ్జా చేసి మళ్ళీ నీకు డిప్రెషన్ వచ్చి మళ్ళీ నేను కౌన్సిలింగ్ ఇచ్చి విలియమ్స్ గారు రండి రండి ఇది ఇంకో కౌన్సిలింగ్ కేసు

నేను చెప్పొచ్చేది ఏంటంటే ప్రజల్నే న్యాయం అడుగుదాం ఈ పిల్లని అడుగుదాం కనా ఈ తెల్లలంతా మన దేశం వదిలే ఎప్పుడు పోయారా ఆగస్ట్ 15 1947 చూసావా చిన్న పిల్లకి తెలిసినంత కూడా నీకు తెలియట్లేదు అయినా నీ మీద నీ దేశం మీద నాకు చాలా మర్యాద ఉంది అన్ని దేశాల్ని ఆక్రమించుకొని వాళ్ళకి ఇండిపెండెన్స్ డే అనే ఫెస్టివల్ ని ఇచ్చిందే మీరు కదా ఐ యామ్ గోయింగ్ టు ది పోలీస్ స్టేషన్ పోలీస్ ఓ ఓకే ఓకే రే అన్నా సార్ నీ పోలీస్ స్టేషన్ దగ్గర దింపే ఆ పోలీస్ స్టేషన్ లో లావుగా కృష్ణ అని ఒకడు ఉంటాడు ఆడి కంప్లీట్ ఇవ్వు తీసుకోడు అప్పుడు మన పేరు చెప్పు వెంటనే తీసుకుంటాడు ఓకే అది మన రేంజ్ ఏం చేశారు సార్ లవ్ లెటర్ రాశారు సార్ లవ్ లెటరు అది నైన్త్ క్లాస్ పిల్లకి ఎగ్జామ్ లో స్పేస్ కెళ్ళిన మొదటి మహిళ ఎవరని అడిగితే నో వైఫేర్ రాసాడు సర్ అంతే కదా సర్ నేను చచ్చిపోతే వినాయకుడికి 108 గోప్రగాల కొడతానని బై ఇంగ్లీష్ అంటే లవ్ లెటర్ మాత్రం ఏ రాసాడు ఏ రాసాడు లవ్ లెటర్ రాసాడు రాసాడు ఇప్పుడు నీకు ఇప్పించకపోతే అడుగు ఈ మేట్ నాకు వదిలేయండి సార్ సర్ దగ్గరికి సార్ నాకు వదిలేయండి సార్ ఒక స్టూడెంట్ వల్ల మీ అందరు స్టూడెంట్స్ బాధపడకూడదు అందరి టైం వేస్ట్ అవ్వకూడదు నా కుదరండి నేను చూసుకుంటా నేను చూసుకుంటాను సార్ అదేంట్రా బటర్ఫ్లైస్ నువ్వు నన్ను చూసినప్పుడు నా కడుపులో ఒక వెయ్యి సీతాకొక చిలుకలు ఎగిరాయని సార్ ఆ సెలస్టీల్ ఏంజులు అప్పుడే స్వర్గం నుంచి దిగొచ్చిన దేవత సార్ సూపర్ సూపర్ రే సార్ నువ్వు ఎల్కేజీ నుంచి తీసుకోవడం చదువుకుంటున్నావు కదా అవును సార్ మరి నీకెలా రా ఈ సెలస్టియల్ ఇంగ్లీష్ అది కొరియన్ సిరీస్ సబ్ టైటిల్స్ లో చూసాను సార్ సార్ రే లవ్ లెటర్ రాయడానికి ఒక ఏజ్ ఉంటదిరా ఏంటి సార్ ఆ ఏజ్ నా ఏజ్ ఎంత ఉంటది లవ్ లెటర్ రాసే ఏజ్ సార్ స్మార్ట్ బాయ్ యు సోషల్ పాస్ గో నాన్నా ఏంట్రా లవ్ లెటరా కాదు నాన్న పర్లేదు పర్లేదు రాయ్ నాకు రాసిచ్చిన లెటర్స్ గుర్తున్నాయి కదా బా గుర్తున్నాయి నాన్న అవన్నీ ఫాలో అవుతావు కదా ఆ షోర్ నాన్నా అమ్మాయి కూడా ఇక్కడే పక్కన ఆ చచా చా చచా ఆకర్ట్లేదు నేను పిల్లల పర్సనల్ విషయాల్లో తలదూర్చే చీప్ టైప్ నానను కాదే అయ్యో రే పిల్లల్ని అర్థం చేసుకునే ఫ్రెండ్లీ టైప్ నాన్నల లిస్ట్ ఇస్తే ఈ ఊర్లో టాప్ లో నేను ఉంటా ఎందుకు చెప్పు ఎందుకు పర్లేదు చెప్పు ఎందుకంటే ఆ లిస్టు రాసేదే మీరు కాబట్టి సూపర్ రా నా కొడుకు అనిపించావు థ్యాంక్స్ నాన్న